అమెరికాతో సైనిక వ్యూహాత్మక సంబంధాలను బలపరచడానికి వెళ్ళినటువంటి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఖాసీం మునీర్కి అయితే వాషింగ్టన్లో తీవ్రమైనటువంటి భారీ అవమానం జరిగింది, భంగపాటు జరిగింది. ఇక నువ్వు వేస్ట్ రా అన్నట్టుగా మాట్లాడేశారు. పాకిస్తాన్కి చెందినటువంటి ప్రజలందరూ కలిసి అక్కడికి వచ్చి గుమిగూడి ఖాసీం మునీర్కి అయితే వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నువ్వు ఒక పిరికి పందవి, నువ్వు ఒక పనికిరాని వాడివి, నీ వల్ల ఈరోజు పాకిస్తాన్లో వేలాది మంది అమాయక ప్రజలు చనిపోతున్నారు, నువ్వు నియంతవి, హంతకుడివి, నువ్వెందుకు పనికిరానోడివి, నీకసలు ఈ యొక్క ఆర్మీ చీఫ్ ఎలా ఇచ్చారో అర్థం కాలేదు అంటూ అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రజలైతే తీవ్రంగా ఖాసిం మునీర్ని అయితే తిట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా బయటకు వచ్చాయి.
Shame on you, mass murderer! Shame on you! Shame on you, mass murderer! Shame on you! Shame on you, mass murderer! Shame on you! Shame on you! Mass murderer!
నీ చర్యలకి మేము సిగ్గుపడుతున్నాం, నువ్వు ఒక నియంతవి, హంతకుడివి, నువ్వు ఒక పదవికి రాజీనామా చేసే అసలు నీకు ఆ మార్షల్ షీల్డ్ ఎలాగిచ్చారో అర్థం కాలేదంటూ మిగతా పాకిస్తాన్కి చెందినటువంటి ప్రజలైతే అక్కడ నినాదాలు చేశారు. ఒక విధంగా చెప్పాలంటే ఖాసిం మునీర్కి ఇది పెద్ద అవమానమే, ఎందుకంటే సొంత ప్రజలే వాడిని అయితే అవమానిస్తున్నారు.